Hello guys, welcome to our YouTube channel. Manasuku Nachindi seventeen parts video చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. మనసుకు నచ్చింది పార్ట్ ఎయిటీన్. ఇక ఆలస్యం చేయకూడదని వెంటనే ఫోన్ తీసి దివ్యకి విషయం చెప్పి ఆద్య వచ్చాక కాల్ చేయమని చెప్తాడు ఆనంద్. దివ్య ఓకే అని చెప్పి ఇక ఫోన్ కట్ చేస్తుంది. ఇంటికి వెళ్ళగానే ఆనంద్కి ఫోన్ చేస్తుంది దివ్య. ఆనంద్ ఒక్క క్షణం కూడా ఆగకుండా వెంటనే అక్కడికి బయలుదేరతాడు. కాసేపటికి ఆద్య ఇంటి కాలింగ్ బెల్ మోగుతుంది. దివ్య అక్కడే ఉన్నా కూడా డోర్ ఓపెన్ చేయదు, వచ్చింది ఆనందే అని తెలిసి. చిన్ను, అప్పటి నుంచి కాలింగ్ బెల్ మోగుతుంటే డోర్ తీయవేంటే అని ఆద్య అనగానే, ఇక్కడ పేపర్ చదువుతున్నా అక్క అంటుంది దివ్య బిల్డప్ ఇస్తూ. అది కూడా పెద్ద పని కదా నీకు అంటూ వచ్చి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి ఎదురుగా ఒక అబ్బాయి అటువైపు తిరిగి ఉంటాడు. తనని చూసిన ఆద్య ఎవరు మీరు అంటుంది. ఆ అబ్బాయి ఇటువైపు తిరిగి, నన్ను గుర్తుపట్టలేదా ఆద్య అంటాడు. నువ్వా? మళ్ళీ ఎందుకు వచ్చావురా? నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా? మళ్ళీ ఒక్కసారి జైలుకు వెళ్ళాలని ఆశగా ఉందా అంటుంది ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి. అసలు వచ్చింది ఆనందేనా? అక్క జైలు అంటుంది ఏంటి అనుకుంటూ వెళ్ళి చూసిన దివ్య షాక్ అవుతుంది ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి. ధ్రువన్, మళ్ళీ ఎందుకు వచ్చావురా? పోలీసులకు ఫోన్ చేయమంటావా అని అరుస్తుంది కోపంగా. హే మరదలా, నువ్వు కాసేపు ఆగుతావా? మీ అక్కతో నేను కాస్త ఒంటరిగా మాట్లాడాలి అంటాడు ధ్రువన్. ఏయ్, ఎవర్రా నీకు మరదలు? చెంప పగులుతుంది చెప్తున్నా, ముందు నువ్వు ఇక్కడి నుంచి బయటకు నడవరా అని అరుస్తుంది. కాసేపు ఆగు మరదలా, నీతో తర్వాత మాట్లాడతాను నేను అని ధ్రువన్ అనగానే, ఏంట్రా నువ్వు మాట్లాడేది మేం వినేది, నడవరా బయటికి అని తోసేస్తూ ఉంటుంది. ధ్రువన్ దివ్యని ఆపడానికి గట్టిగా చెంప మీద కొడతాడు. దాంతో దివ్య కింద పడిపోతుంది. ఆద్య తనని పడకుండా పట్టుకొని ధ్రువన్ని కొట్టడానికి ముందుకు వస్తుంది. ధ్రువన్ ఆద్య చేతుల్ని బలవంతంగా వెనక్కి నెడుతూ తన మీదకి వస్తాడు. ఆద్యకి ఏం చేయాలో అర్థం కాదు ఆ క్షణం. తను ఎంత ప్రయత్నించినా తన బలం సరిపోవట్లేదు. ఇంతలో ఆనంద్ అక్కడికి వస్తాడు. ఆద్యని ఆ పరిస్థితిలో చూడగానే ఆనంద్కి కోపం కట్టలు తెంచుకుంటుంది. అదే కోపంతో ఆనంద్ ధ్రువన్ని గట్టిగా కొడతాడు. ధ్రువన్ కూడా ఆనంద్ని కొడతాడు. అలా ఇద్దరు గొడవ పడడంతో ఇద్దరికీ దెబ్బలు తగులుతాయి. ఇక ఆనంద్ని ఎదిరించలేక ధ్రువన్ అక్కడి నుంచి పారిపోతాడు. ఆనంద్ చేతికి దెబ్బ తగలడంతో బ్లడ్ వస్తూ ఉంటుంది. అది చూసి ఆద్య, దివ్య ఇద్దరూ ఫస్ట్ ఎయిడ్ చేస్తుంటే ఆనంద్ ఆద్యనే చూస్తూ ఉంటాడు.
ఆద్య ఆనంద్ మొహం చూసేసరికి అతను తననే చూస్తూ ఉంటాడు. ఇక ఆద్య కోపంగా లేచి పక్కకు వెళ్తుంది. ఆనంద్ తన వెనకే వెళ్ళి, I'm so sorry ఆద్య, నన్ను క్షమించు, నేను కావాలని అలా చేయలేదు, నా కాలు తగిలి నీ చున్నీ అని ఏదో చెప్పబోతుంటే, ఆపు, అసలు ఏంటి నాకు గోలా, ఒకరి తర్వాత ఒకరు అని అరిచింది అసహనంగా. అంటే వాడు నేను ఒకటేనా ఆద్య అంటాడు నిస్సహాయంగా. పెద్దగా తేడా ఏం లేదు అని అరుస్తుంది ఆద్య. ఆద్య ప్లీజ్, వాడితో మాత్రం నన్ను పోల్చకు, వాడు నేను అస్సలు ఒకటి కాదు అని ఆనంద్ అనగానే, నీ క్యారెక్టర్ నిన్ననే నాకు పూర్తిగా అర్థమైంది, ఇంకా నీ ఎక్స్ప్లెనేషన్స్ అన్నీ నాకు అనవసరం అంటుంది కోపంగా. ఆద్య కాస్త నేను చెప్పేది విను ప్లీజ్ అని ఆనంద్ అనగానే, ఇంకా ఏం వినాలి, ఒక్కసారి నీ మాటలు నమ్మి మీ ఇంట్లో ఉన్నందుకు చాలా మంచి పనిష్మెంట్ ఇచ్చావు అని ఆద్య అనగానే, ఆద్య ప్లీజ్ నేను చెప్పేది ఒక్కసారి విను, నీకు కూడా నేనేంటో అర్థం కాలేదా అంటాడు బాధగా. నీకు కూడా అంటే ఇంకెవరికి అర్థం కాలేదు నువ్వు అని అడుగుతుంది ఆలోచిస్తూ. మహితకి తనకి నేనేంటో అర్థం కాలేదు, నా ప్రేమ అర్థం కాలేదు, చనిపోయింది అనుకుని బాధలో ఉన్న నాకు మళ్ళీ కనిపించింది అని చెప్తూ ఉంటాడు. ఆద్య మహిత గురించి వినగానే ఆగిపోయి ఆలోచిస్తూ, అంటే మహిత బ్రతికే ఉందా? ఆనంద్ తనని కలిశాడా? అందుకే మళ్ళీ మందు మొదలు పెట్టాడా అని ఆలోచిస్తూ తననే అడుగుదాం అనుకొని, మహిత ఎవరు అని అడుగుతుంది ఏమీ ఎరగనట్టు. ఒకప్పుడు నేను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి మహిత అంటాడు ఆనంద్. అవునా, మరి ఇప్పుడు ఎక్కడ ఉంది అని అడుగుతుంది అలా అసలు విషయం మరచి. ఆద్య ఎగ్జైట్మెంట్ గమనించిన దివ్య మహిత గురించి చెప్పకపోతే ఏం చేస్తుందో చూద్దామని చెప్పొద్దు అని ఆనంద్కి సైగ చేస్తుంది. దివ్య సైగలు గమనించి చెప్పకుండా సైలెంట్గా ఉంటాడు ఆనంద్. ఆనంద్ చెప్పు, మహిత ఇప్పుడు ఎక్కడ ఉంది అని అడుగుతుంది ఆద్య మళ్ళీ. నువ్వు మా ఇంటికి వస్తే చెప్తాను అంటాడు ఆనంద్. ఏంటి దీనికి దానికి లింకా, నేను రాను అంటుంది ఆద్య. ఏయ్ ఆనంద్, అక్క చెప్పేది వినిపించటం లేదా? మేం రాము, నువ్వు గుంజీలు తీసినా సరే మేం రాము అంటుంది దివ్య హింట్ ఇస్తూ. దివ్య ఇచ్చిన హింట్ అర్థం చేసుకొని గుంజీలు తీస్తూ ఉంటాడు Anand. Aadya, I'm very very sorry, ఇంకోసారి అస్సలు డ్రింక్ చేయను ప్రామిస్ అంటూ ఉంటాడు. తను అలా గుంజీలు తీస్తుంటే దివ్య ఫుల్గా నవ్వుతూ ఉంటుంది. ఆద్య మాత్రం వచ్చే నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. కాసేపటికి ఇక చాలు ఆపు ఇక అంటూ గట్టిగా నవ్వేస్తుంది ఆద్య.
తను నవ్వడమే ఆలస్యం, ఇద్దరి లగేజ్ తీసుకొని కారులో పెడుతూ ఉంటాడు ఆనంద్. ఆద్య తనని ఆపి, నీ మంచి కోసమే చెప్తున్నా ఆనంద్, ఆల్కహాల్ తీసుకోవడం ఆరోగ్యానికి మంచిది కాదు. అందులోనూ డ్రింక్ చేసే వాళ్ళంటే నాకు అస్సలు నచ్చదు. నా కోసం ఈ అలవాటు మానుకోవచ్చు కదా ప్లీజ్ అంటుంది రిక్వెస్టింగ్గా. నువ్వు చెప్పావు కదా, ఇంకా మానకుండా ఎలా ఉంటాడులే అంటుంది దివ్య నవ్వుతూ. నీకు నేను ప్రామిస్ చేస్తున్నా ఆద్య, ఇక ఎప్పుడూ ఆల్కహాల్ తీసుకోను అంటాడు ఆనంద్ నమ్మకంగా. That's good అంటుంది ఆద్య నవ్వుతూ. ఇక ముగ్గురు మళ్ళీ ఇంటికి బయలుదేరతారు. ఆనంద్కి మాత్రం ఆద్య తనతో వస్తున్నందుకు ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేస్తుంది. ఇంకా ఉంది.
Thank you for watching guys. Story కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి.